శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 12వది సర్వసారోపనిషత్తు. శ్లోకం: సమస్త వేదాంత సార సిద్ధాంతార్థ కళేబరం వికళే వరకైవల్యం రామచంద్ర పదం భజే. సర్వసారం నిరాలంబం రహస్యం వజ్రసూచకం తేజోనాథ ధ్యాన విద్య యోగ తత్యాత్మ బోధకం. ఇందులో మొత్తం 12 ప్రశ్నలు అడగబడ్డాయి. అవి: 1. బంధం ఎలాంటిది? 2. మోక్ష స్వరూపం ఎలా ఉంటుంది? 3. విద్య అంటే ఏమిటి? 4. అవిద్య ఏది? 5. జాగృత్ స్వప్న సుషుప్తి తురీయం అంటే ఏమిటి? 6. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఏవి? 7. కర్మ, జీవుడు, పంచవర్గం, క్షేత్రజ్ఞుడు, సాక్షి, కూటస్థుడు, అంతర్యామి ఎవరు? 8. ప్రత్యేగాత్మ ఎవరు? 9. పరమాత్మ ఎవరు? 10. బ్రహ్మం ఏమిటి? 11. పదార్థాలు ఎన్ని విధాలు? 12. మాయ అంటే ఏమిటి? ఆత్మకి ఈశ్వరుడు లాంటివాడు జీవుడు. అలాంటి జీవుడు ఆత్మ కాని శరీరాన్ని ఆత్మగా భావిస్తూ అభిమానిస్తూ అతడికున్న ఆ శరీర అభిమానమే బంధం. అతడికి శరీరం మీద అభిమానం పోవటియే మోక్షం. అలా జీవుడికి అభిమానాన్ని కలిగించేది అవిద్య. దేహాభిమానం దేనివల్ల తొలగిపోతుందో అదే విద్య. సూర్యుడు లాంటి అభిమాన దేవతల వల్ల అనుగ్రహించబడినవి పూర్ణమైనవి అయిన మనసు మొదలైన 14 అనగా 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే 4 కరణాల చేత స్థూలమైన శబ్దాది విషయాల్ని ఎప్పుడైతే గ్రహిస్తున్నాడో ఆ సమయమే జీవాత్మకి జాగృతావస్థ అని చెప్పబడుతుంది. జాగృత్ స్వప్న సుషుప్తావస్థల భావాభావాలకు సాక్షిగా, అలాగే ఆ భావాభావాలు తనకు లేకుండా నిరంతరం చైతన్య స్థితిలో ఉండే స్థితి ఏదైతే ఉందో అదే తురీయం అంటే. అన్నం వల్ల కలిగే కార్యాల సమూహాన్నే అన్నమయ కోశం అంటారు. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన, కూర్మ, కృకర, నాగ, దేవదత్త, ధనుంజయ అనే శరీరంలో ఉండే 10 వాయువులు, అంతఃకరణంలో ఉండే వాయువులు 4 అనగా 10 + 4 ఈ 14 రకాల వాయువులు అన్నమయ కోశంలో ఎప్పుడూ సంచరిస్తూ ఉంటాయి. కనుక అది ప్రాణమయ కోశంగా చెప్పబడింది. ఈ అన్నమయ ప్రాణమయ కోశాలతో కూడిన జీవాత్మ మనస్సు మొదలైన 14 కారణాలతో శబ్దాది విషయ సంకల్ప ధర్మాల్ని చేసేటప్పుడు అది మనోమయ కోశం అని చెప్పబడింది. పై తెలిపిన 3 కోశాలతో కూడిన అంతఃకరణంలో ధ్యాన మననాది వృత్తులు ఎప్పుడు కలుగుతాయో అప్పుడది విజ్ఞాన కోశమని చెప్పబడుతుంది. అజ్ఞానం వల్ల పైన చెప్పిన 4 కోశాలతో కూడి ఉన్నప్పుడు మర్రి చెట్టు విత్తనంలో మర్రి చెట్టు దాగి ఉన్నట్టుగా స్వరూప సుఖంలో తన కారణ జ్ఞానం అనేది అణిగి ఉన్నప్పుడు అది ఆనందమయ కోశమని చెప్పబడుతుంది. సుఖ దుఃఖ బుద్ధిని అనుసరించేవాడి కోరికతో దేహాంతఃకరణం కలిగిన వాడు కర్త అని పిలువబడతాడు. ఇక్కడ సుఖబుద్ధి అంటే ఇష్టబుద్ధి, దుఃఖబుద్ధి అంటే ఇష్టం లేని బుద్ధి. మనిషికి కలిగే ఈ సుఖ దుఃఖాలకు శబ్ద స్పర్శ రూప రస గంధాలు కారణం. పాపపుణ్యాల కర్మానుసారంగా తనకు లభించిన శరీరాన్ని అలా లభించిన శరీరంలాగే భావించి దేహాత్మ బుద్ధితో ఉన్న వాడిని జీవుడు అంటారు. 1 మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. 2 పంచప్రాణాలు. 3 సత్వరజస్తమో గుణాలు. 4 పంచమహాభూతాలు. 5 పాపపుణ్యాలు అనేవి ఈ ఐదింటిని పంచవర్గాలు అంటారు.
ఈ పంచవర్గాలకి ధర్మిగా ఉండేది, జ్ఞానం వల్ల తప్ప మరి దేనివల్ల నశించనిది, ఆత్మ సాన్నిధ్యం వల్ల నిత్యం కనిపించేది ఆత్మోపాధిగా ఉండే లింగ శరీరం. దాన్నే హృదయ గ్రంథి అంటారు. ఆ హృదయ గ్రంథిలో ప్రతిఫలించి ప్రకాశించే దివ్య చైతన్యమే క్షేత్రజ్ఞుడు. తెలుసుకునేవాడు, తెలియబడేవాడు, ఆవిర్భావ తిరోభావాలు ఉన్నవాడు, అవి లేనివాడు స్వయం ప్రకాశంతో వెలుగొందుతాడు. అయితే చేతనుడే సాక్షి అని చెప్పబడుతున్నాడు. బ్రహ్మ నుంచి గడ్డిపోచ వరకు సకల జీవులు బుద్ధి అనే గుహలో అనగా సమానంగా కొలువున్నాడు. సకల ప్రాణుల బుద్ధి సాక్షికి స్థానమైన ఆత్మగా ప్రకాశించేవాడు ఎవడో అతడే కూటస్థుడు అని చెప్పబడతాడు. తనతో కలిసి ఉండే కూటస్థుడు మొదలైన వారితో ఎన్నో భేదాలు కలిగిన స్వరూపాన్ని తెలుసుకునే విషయంలో హేతువుగా, అలాగే సకల జీవుల శరీరాలలో మణుల్లో దారంలాగా వరుసగా లోపల నుంచి నియమించేవాడుగా ఏ ఆత్మ అయితే ప్రకాశిస్తుందో అదే అంతర్యామి. సత్య జ్ఞాన అనంతానందమైనది, ఎలాంటి శరీర ఉపాధులు లేనిది, కటక మకుటాది భూషణ భేదాలు లేనిది, ఒక బంగారం ముద్దలాంటిది, విజ్ఞాన ఘనం చిచ్చభావమైనది, ఆత్మ చైతన్యంగా బ్రహ్మమయంగా ప్రకాశించేది, అవిద్యోపాధికి లోబడింది అయిన త్వం అనగా నీవు పదార్థమే ప్రత్యగాత్మ. సత్య జ్ఞాన అనంతమైనది బ్రహ్మం. సత్యం అంటే నశించనిది, అవినాశి అంటే దేశకాల వస్తు నిమిత్తంగా అన్నీ నశించిపోయినప్పటికీ ఏదీ నశించకుండా ఉంటుందో అదే అవినాశి. ఇక జ్ఞానం అంటే ఉత్పత్తి వినాశ రహితమైనది, ఎడతెగకుండా ఉండేది, స్వయం ప్రకాశ చైతన్యంగా ఉండేది ఏదో అదే జ్ఞానం. అనంతం అంటే మట్టి వికారాలైన కుండల్లో అన్ని మట్టిలాగా, బంగారం వికారాలైన ఆభరణాలలో బంగారంలాగా, దారం వికారమైన వస్త్రంలో దారాలలాగా అవ్యక్తమైన ఈ ప్రపంచంలో పూర్తిగా వ్యాపించి ఉండే దివ్య చైతన్యాన్నే అనంతం అంటారు. సుఖ చైతన్య రూపాన్నే ఆనందం అంటారు. అపరిమితమైన ఆనందం సముద్రం ఏదైతే ఉంటుందో అది అవశిష్టమైన సుఖస్వరూపంగా చెప్పబడింది. సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం అనే నాలుగు వస్తువులు దేనికి లక్షణమో దేశకాల వస్తు నిమిత్తాలలో అవ్యభిచారగా ఉన్న తత్పదార్థాన్నే పరమాత్మ అంటారు. ఉపాధిపూర్వకమైన త్వం పదార్థం కన్నా, ఉపాధి భేదమైన తత్పదార్థం కన్నా విలక్షణంగా ఉండేది, ఆకాశంలాగా సూక్ష్మమైనది, కేవలం సత్తా మాత్ర
స్వభావం కలిగింది పరమాత్మ అని చెప్పబడింది. ఇక మాయ అంటే అది అనాది అంతం కలిగింది, ప్రమాణాలకు అప్రమాణాలకు సాధారణమైనది. అది సత్తు కాదు, అసత్తు, సదసత్తు కాదు, స్వయంగా అది అధికమైంది, ఎలాంటి వికారాలు లేనిది. అలాగే ఇది అని నిరూపించటానికి వీలైన లక్షణాలు లేనిది. దీన్నే మాయ అంటారు. అజ్ఞానం వల్ల పామరులకు మూడు కాలాల్లో నిజం కానిది కూడా నిజమైన దానిలాగానే కనిపిస్తుంది. లౌకికులకు సత్వబుద్ధినిచ్చేది అయిన ఈ అజ్ఞానం ఇది అని నిర్వచించడానికి వీలు లేకుండా ఉంటుంది. వాసనలతో కూడిన 14 కరణాలు వాసనమయమైన శబ్దాలని ఎప్పుడు అనుభవిస్తాయో అప్పుడు జీవుడికి స్వప్నావస్థ కలుగుతుంది. ఈ 14 కరణాలు ఉపశమించినప్పుడు విశేష విజ్ఞానం ఉండదు. కనుక జీవుడు శబ్దాదుల్ని పొందలేడు, అంటే వినలేడు. అప్పుడు ఆ జీవాత్మకి సుషుప్తి అనే స్థితి కలుగుతుంది. మూడు రకాల అవస్థల అనగా జాగృత్, స్వప్న, సుషుప్తి భావాభావాలకు సాక్షిగా ఉంటూ స్వయంగా భావరహితమైన నిరంతర చైతన్యం ఏదైతే ఉందో దాన్నే తురీయ చైతన్యం అంటారు. అన్నానికి సంబంధించిన కార్యాల కోశాల సమూహమే అన్నమయ కోశంగా చెప్పబడింది. ఈ అన్నమయ కోశంలో ఎప్పుడైతే 10 రకాల వాయువులు సంచరిస్తాయో అప్పుడు అది ప్రాణమయ కోశంగా చెప్పబడుతుంది. ఈ రెండు కోశాలతో కలిసిన జీవుడు 14 రకాల కరణాలతో కలిసి శబ్దాది విషయ సంకల్పాది ధర్మాలు చేస్తున్నప్పుడు అది మనోమయ కోశంగా చెప్పబడుతుంది. ఈ మూడు రకాల కోశాలతో కూడిన అంతఃకరణంలో విశేషమైన ధ్యాన సమాధి వృత్తులు ఎప్పుడు పుడుతున్నాయో ఆ స్థానాన్నే విజ్ఞానమయ కోశం అంటారు. ఈ నాలుగు కోశాలకి కారణమైనది, అజ్ఞానంతో కూడుకున్నది, సర్వకారణ జ్ఞానమైనది, స్వరూప సుఖంలో మర్రి చెట్టు విత్తనంలోని మర్రి చెట్టులాగా ప్రవర్తించేది అయిన కోశమే ఆనందమయ కోశం. ఈ కోశాలు అనే ఉపాధి సహితుడైన ఆత్మే కోశం అని వ్యవహరించబడుతోంది. ఇక్కడ జీవుడే సుఖ దుఃఖాలను బుద్ధులకి ఆశ్రయుడై తన ఇచ్చతో దేహం అహంకారం కలిగిన వాడుగా కర్తగా అవుతున్నాడు. ఇక్కడ జీవుడు ఇష్టపూర్తిగా ప్రవర్తించటమే సుఖబుద్ధి, ఇష్టం లేకుండా ప్రవర్తిస్తే అది దుఃఖబుద్ధి. శబ్ద స్పర్శ రూప గంధాలనేవి సుఖదుఖాలకి కారణాలు. పుణ్య పాప కర్మానుగుణంగా ప్రాప్తించిన శరీర యోగాన్ని ప్రాప్తించని శరీర సంయోగంగా భావించిన జీవుడు ప్రాణం మీద ధ్యాసతో ప్రవర్తిస్తుంటాడు. మనస్సు మొదలైనవి పంచప్రాణాలు, సత్వరజస్తమో గుణాలు పంచమహాభూతాలు, పుణ్యపాపాలు అనేవి పంచవర్గాలు. పంచవర్గధర్మీభూతమైన ఆత్మజ్ఞానం కనుక లేకపోతే ఇవి నశించవు. ఇవి ఆత్మ సన్నిధిలో నిత్యమైన వాడిలాగా ప్రవర్తించేది, మూల విద్యను ఉపాధిగా కలిగి ఉండేది లింగ శరీరం. దీన్నే హృదయ గ్రంథి అంటారు. ఆ హృదయ గ్రంథిలో ప్రతిఫలించే చైతన్యమే క్షేత్రజ్ఞుడు.
ఇక సాక్షి ఎవరంటే జ్ఞాన జ్ఞాత్ర జ్ఞేయాల నుంచి ఆవిర్భవించటం, నశించటం అనే విషయాల్ని తెలుసుకునేవాడు. స్వయంగా ఆవిర్భావ తిరోభావాలు తానే అయినవాడు, స్వయంగా ప్రకాశించే జ్యోతి స్వరూపుడు, చైతన్యంతో ఉండేవాడు సాక్షి. పరబ్రహ్మ నుంచి పిపీలికం వరకు ఉన్న సకల ప్రాణుల బుద్ధిలో ఎలాంటి భేదం లేకుండా నివసించేవాడు. సకల ప్రాణుల బుద్ధి సాక్షి అధిష్టానాత్మకగా ప్రకాశించేవాడు అయిన ఆత్మే కూటస్థుడు. ఈ కూటస్థాది ఉపాధుల ద్వారా కలిసిన భేదాలతో స్వరూప లాభం కలగగా మణుల్లో దారంలాగా సకల శరీరాలలో ప్రకాశించే ఆత్మనే అంతర్యామి అంటారు. సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం అనేవి లక్షణాలుగా కలిగినది, కేవలం శరీరాల ఉపాధులు లేనిది, కటక మకుటాది భూషణాలు కానిది, కేవలం బంగారంలాగా విజ్ఞానగణ చిన్మాత్ర స్వరూపంగా ఉన్నది అయిన ఆత్మ చైతన్యమే బ్రహ్మము అని చెప్పబడింది. ఆ బ్రహ్మమే అవిద్య ఉపాధి కలిగినప్పుడు త్వం పదార్థమైన ప్రత్యేగాత్మగా మారుతుంది. సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం, సర్వజ్ఞత్వం అనే లక్షణాలు కలిగి మాయోపాధితో ప్రకాశించే తత్ అనే పదార్థమే పరమాత్మ. సర్వోపాధి రహితమైన ఆత్మే బ్రహ్మము. ఇక ఉపాధిరహితమైన తత్ పదార్థం అనగా పరమాత్మ కన్నా ఉపాధిరహితమైన త్వం పదార్థం కన్నా విలక్షణమైనది, అధిష్టానత్వం కలిగింది, పరిశుద్ధమైనది, పారమార్థిక సత్యమైనది అయిన ఆత్మే అవినాశి. ఇక సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే సత్ అని శ్రౌత ప్రతీతికి లక్షణంగా ఉండేది, అసత్ అని చెప్పలేనిది. ఈ సత్యం అనేది త్రికాల బాధ్యమైనది, మూడు కాలాల్లో ఉండేది, ఆస్తి రూపంతో ఉండేది, రెండుగా కాక ఒక్కటిగానే ఉండేది, సజాతి విజాతి భేదాలు లేనిది, అన్ని రకాల కల్పనలకి అధిష్టానమైనది, ఎప్పుడూ నశించనిది, దేశ కాల వస్తు నిమిత్తాలన్నీ నశించిపోయినప్పటికీ తాను నశించనిది. ఇదే సత్యం. ఇక జ్ఞానం అంటే అది స్వయంగా ప్రకాశించేది, సర్వాన్ని ప్రకాశింపజేసేది. అది నిరావరణ చిన్మాత్ర రూపమైనది, అనాది అనంతమైనది, నిరంతరం ఉండేది. అనంతం అంటే ఏమిటి? ఉత్పత్తి వినాశరహితమైనది ఏదో అదే అనంతం. అది షడ్భావ వికారాలు లేనిది, అన్ని రకాల ఉపాధులతో వినిర్ముక్తమైనది. మట్టితో చేసిన కుండలో మట్టిలాగా, బంగారు ఆభరణాలలో ఉన్న బంగారంలాగా, దారంతో నేసిన వస్త్రములలో ఉండే దారాలలాగా అవ్యక్తాది సృష్టి ప్రపంచంలో వ్యాపకంగా ఉండేది, ఎప్పటికీ నాశనం లేనిది, నిత్య చైతన్యంతో ఉండేది. ఇక ఆనందం అంటే ఏమిటి? ఆనందం అంటే అన్ని రకాల నదులకి సముద్రంలాగా సుఖ చైతన్యాలకి అధిష్టానంగా ఉండేది. నిత్యమైన శుద్ధమైన అఖండ అద్వైత చిదానంద ఏకరసమే ఆనందం అంటే.
పదార్థాలు ఎన్ని విధాలు? పదార్థాలు మొత్తం సత్, అసత్, మిథ్య అని మూడు రకాలు. వీటిలో సత్ అంటే బ్రహ్మం, అసత్ అంటే తుచ్చమైనది అనగా లేనిది, మిథ్య అంటే లేని ప్రపంచాన్ని బ్రహ్మంలో ఆరోపించటమే మిథ్య. ఈ బ్రహ్మమే ఆత్మ అని తెలుసుకోవాలి. అనాత్మ అయిన శరీరాదుల్ని సమూలంగా నివృత్తి చేసుకొని సత్స్వరూపుడైన పరబ్రహ్మలో లయం పొందటమే బ్రహ్మజ్ఞానం. జీవుడి నుంచి ఆకాశం వరకు ఉన్న ఈ ప్రపంచం మొత్తం అనాత్మే. ఈ అనాత్మకి మూలం మాయ. అలాంటి మాయ ఆకాశంలో మేఘాలు కనిపించినట్టుగా బ్రహ్మంలో కనిపిస్తుంది. ఆ మాయ కూడా అనాది అంతం ఉన్నది. ప్రమాణానికి అప్రమాణానికి పొత్తుగా ఉన్నది. వాక్కుకి అందనిది, ఉన్నది లేదు అని చెప్పలేనిది, పండితుల చేత వర్ణించబడేది, హెచ్చుతగ్గులు భేద వ్యవహారాలు కలిగినది. లోకంలో ఏదైతే యథార్థంగా లేదో అదే మాయ అంటే. మాయా స్వరూపమే అజ్ఞానం. ఆ మాయనే మూల ప్రకృతి అని కూడా అంటారు. ఆ మాయకి చెందిన గుణసామ్యమే అవిద్య మొదలైన ఎన్నో రూపాలతో ఉంటుంది. అది ప్రపంచ స్వరూపంగా పరిణమిస్తుంది. బ్రహ్మజ్ఞాని అయినవాడు మాత్రమే ఈ మాయని ఈ విధంగా తెలుసుకోగలుగుతాడు. నేను ఈ శరీరాన్ని కాను, దశేంద్రియాల్ని కాను, బుద్ధి మనస్సు ఈశ్వరుడు కాను, అలాగే అహంకారం కూడా కాను. నేను ప్రాణం లేనివాడిని, మనస్సు లేనివాడిని, పరిశుద్ధుడిని. బుద్ధి లాంటి వాటికి సర్వదా నేను సాక్షిభూతంగా ఉంటాను. నేను నిత్యమైన వాడిని, చిన్మాత్రుడిని, ఇందులో ఎలాంటి సందేహం లేదు. నేను కర్తని భోక్తని కాను, ప్రకృతికి సాక్షి స్వరూపంగా ఉండేవాడిని. నాతో కలిసి ఉండటం వల్ల ఈ శరీరాదులు చైతన్యాన్ని పొంది ఎన్నో కార్యాలు చేస్తున్నాయి. నేను నిశ్చలమైన వాడిని, నిత్యమైన వాడిని, ఎప్పుడూ ఆనంద స్వరూపంతో ఉండేవాడిని, పరిశుద్ధుడిని, జ్ఞానమయుడిని, నిర్మలమైన వాడిని, సర్వభూతాల ఆత్మని, సర్వవ్యాపకుడిని, సర్వానికి సాక్షిని. దీనికి సందేహమే లేదు. నేను సర్వ వేదాంత వేద్యమైన బ్రహ్మని, నేను అజేయుణ్ణి. ఆకాశాది పంచభూతాలు నేను కాను, కర్మలు పేర్లు నేను కాను, కేవలం సచ్చిదానందమైన బ్రహ్మని మాత్రమే. నేను శరీరం కాదు కనుక జనన మరణాలు నాకెలా వస్తాయి? నేను ప్రాణాన్ని కూడా కాను, ఇక ఆకలి దప్పికలు ఎలా కలుగుతాయి? నేను చిత్తాన్ని కాను కనుక శోకమోహాలు నాకెలా కలుగుతాయి? నేను కర్తను కూడా కాను, ఇక బంధమోక్షాలు నాకెక్కడుంటాయి? కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 12వదైన సర్వసారోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.